ఆంజనేయ స్వామి ఎవరిని రక్షించాడు? ఎవరు ఎవరిని రక్షిస్తున్నారు? ఇక్కడే ఈ రోజున వారాహీదేవి యొక్క వార్షిక మహోత్సవం. తస్మాత్ జాగ్రత్త. ఎందుకు పెట్టానో తెలుసా? ఏ పిల్లవాడైనా ఆడపిల్ల మీద కనుక కామదృష్టితో చూస్తే వాడి తాట తీసేది ఎవరో తెలుసా? వారాహీదేవి. అటువంటి ఆడపిల్లలని ఆ రకమైన పరిస్థితుల్లో పడనీయకుండా నిర్భయ చట్టం అనేది ఇప్పుడేదో మనం తెచ్చుకున్నాం. ఆ నిర్భయ చట్టాన్ని రూపొందించిందే వారాహి అమ్మవారు. ఏమండి అనంతరం కరెక్ట్గా చెప్పానా? కరెక్టేనా? కాబట్టి ఎవరైనా కూడా ఆడపిల్లని చిన్న పెద్ద అనే వయసు తేడా తారతమ్యం లేకుండా ఎవరైతే కామదృష్టితో చూస్తారో వాళ్ళని తాట తీసేది ఎవరంటే వారాహీదేవి. అర్థమైందా? అది లలితా సహస్రనామం తర్వాత అనంతలక్ష్మి గారు బాగా చెప్తారు. ఎక్కువ సమయం నేను తీసుకోదలుచుకోలేదు. అందుకని ఈ రోజు ఉన్నటువంటి సామాజిక పరిస్థితిగతులలో మిమ్మల్ని రక్షించడం ఎలాగో, మిమ్మల్ని మీరెలా రక్షించుకోవాలో, ఎవరో వచ్చి మనం రక్షించి ఎవరో వస్తారని ఏదో చేస్తారని ఎదురు చూసి మోసపోకుమాని మనకి మనమే రక్ష. మన జీవితంలో మనకి మనమే రక్ష. అందుకు తగినటువంటి ఆలోచనలను ఇప్పటి నుంచే మీరు పెంపొందించుకోవాలి. అంటే ఇప్పటి నుంచి మీ ఆలోచనలలో సరైనటువంటి మార్గంలో నడిచినట్టయితే మీ జీవితాన్ని చక్కగా మీరు రూపొందించుకోగలుగుతారు. వర్షాకాలంలో చల్లిన విత్తనాల మీదనే రాబోయే వ్యవసాయం అంతా ఆధారపడి ఉన్నట్టుగా ఇప్పుడు ఈ జీవితంలో ఈ వయసులో మీరు తీసుకున్న నిర్ణయాల మీద, మీరు పెట్టుకున్న ఆశయం మీద, మీరు పెట్టుకున్న లక్ష్యం మీద మీ 75 సంవత్సరాల జీవితం ఆధారపడి ఉంటుంది. ఆఖరిగా ఒక్క మాట, ఆఖరిగా ఒక్క మాట, ఆఖరిగా ఒక్క మాట. ఈ ప్రపంచం మీకు చాలా చెడు అలవాట్లు చేస్తుంది. ఏమన్నా నేను? ఈ ప్రపంచం మీకు చాలా చెడు అలవాట్లు చేస్తుంది. ఆ అలవాట్ల వల్ల మీరు చేసే తప్పులకి మాత్రం అది బాధ్యత వహించదు. సారా దుకాణం పెట్టిన వాడు కానీ, మీకు కాలేజీ గేట్ల మీదకి వచ్చి ఈ మధ్యకాలం డ్రగ్స్కి మీరు అడిక్ట్ చేసేవాడు కానీ, మీకు రకరకాలుగా చాక్లెట్లు తినిపించి, సిగరెట్ల రూపంలో చాక్లెట్లు తినిపించి, చాక్లెట్ల రూపంలో సిగరెట్లు అందించి మిమ్మల్ని మత్తులోకి తిప్పుతున్నటువంటి ఒక గ్రూప్ తయారైంది, ఒక గ్యాంగ్ తయారైంది. ఈ భారత జాతి యొక్క మేధస్సుని చంపేయడానికి, మీలో ఉన్న శక్తిని నిర్వీర్యం చేయడానికి రకరకాల కుట్రలు, మీరు తాగే పానీయాల మీద, మీరు తినే ఆహార పదార్థాల మీద ఎన్ని రకాలుగా ఎడిట్ చేయడానికి చల్లుతున్నారో చిరంజీవులారా మీకు తెలియదు. మిమ్మల్ని ఒక ఉచ్చులో బిగించేస్తున్నారు. ఆ ఉచ్చులో నుంచి మిమ్మల్ని బయటపడేయడానికి ఆ నెట్ అనేది ఏదైతే ఉన్నదో చూడండి, ఎలుకలను పట్టుకెళ్తూ ఉంటే అది కూడా శపిస్తుందట మనల్ని. ఏదో ఒక రోజు నీ నెట్లో మీరు కూడా ఇరుక్కుంటారని చెప్పించిందట. ఏమిటా నెట్? మనం ఇరుక్కుపోయిన నెట్ ఏమిటది? ఇంటర్నెట్.
అర్థమైందా చిరంజీవులారా? అర్థమైందా? అటువంటి దాంట్లో మనం ఇరుక్కుపోతే ఆ ఊబిలో నుంచి మిమ్మల్ని బయటకు తీయడం ఎలాగా? ఆ ఊబిలో నుంచి మిమ్మల్ని బయటకు తీయడానికి అమ్మమ్మల్లాగా మీ ముందుకు వచ్చి మిమ్మల్ని గుండెలకు హత్తుకుని ఏది సత్యమో, ఏది అసత్యమో, ఏది ధర్మమో, ఏది అధర్మమో, ఏది మంచో, ఏది చెడో చెప్పడానికి ఇదిగో పెద్దలైనటువంటి వీరందరూ కూడా మిమ్మల్ని దగ్గరకు పిలిచి చెప్పడానికి ఈ రోజున శ్రావణ పౌర్ణమి రోజున పిలవడానికి కారణం ఏమిటి? చంద్రుడు మనఃకారకుడు కాబట్టి పౌర్ణమి రోజున. అయ్యా నమస్కారం పూర్ణచంద్రరావు గారు, స్వాగతం, సుస్వాగతం. లేచి నిలబడండి పిల్లలు. మీ డైరెక్టర్ గారు వస్తున్నారు. Resonance college managing director and వ్యవస్థాపకులు శ్రీ పూర్ణచంద్రరావు గారికి వేదిక మీద నుంచి మేము స్వాగతం పలుకుతున్నాం. రండి. కూర్చోండి. కాబట్టి చిరంజీవులా, నేను ఎక్కువ మాట్లాడను ఇక కార్యక్రమం. ఇక డాక్టర్ అనంతలక్ష్మి గారు, మన శివప్రసాద్ గారు మీకు ఇవ్వవలసిన సందేశాన్ని ఇస్తారు. నేను చెప్పిన మాట మాత్రం ప్రతిరోజు మీరు పుస్తకంలో రాసుకోండి. ఏమని రాసుకుంటారు చెప్తాను, మీరు నోటితో చెప్పండి. ఈ ప్రపంచం మనకి చాలా చెడు అలవాట్లు చేయిస్తుంది. ఆ అలవాట్ల వల్ల మనం చేసే తప్పులకి అది బాధ్యత వహించదని మేము తెలుసుకుంటాము, తెలుసుకున్నాము. దీనిని మీరు ప్రతిరోజు మీ మనసులో రిపీట్ చేసుకోండి.